తెలంగాణ రాష్ట్రంలో మరో కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటైంది. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న నిన్న తాజ్ కృష్ణ హోటల్లో పార్టీని పేరును ప్రకటించడం జరిగింది. తెలంగాణ రాజ్యాధికార పార్టీ టీఆర్పీ పేరును ఆయన ప్రకటించడం జరిగింది. ఇది బీసీల ఆత్మ గౌరవం పేరుతో ఏర్పాటు చేస్తున్నానన్నారు. బీసీలు ఎవరి దగ్గరకు పోయి అడుక్కునే పరిస్థితి లేకుండా బీసీల అందరినీ కూడా, బీసీలో ఉన్నటువంటి అన్ని కులాలకు చెందినటువంటి వాళ్ళని ఎప్పుడూ కూడా అసెంబ్లీ మెట్లెక్కనటువంటి వాళ్ళందరికీ టికెట్లు ఇచ్చి గెలిపించి అసెంబ్లీకి పంపిస్తానన్నానని చెప్తున్నాడు. ఇది ఈయన చేసిన ఈయన ఏర్పాటు చేసినటువంటి పార్టీ నిన్న సెప్టెంబర్ పదిహేడు తెలంగాణ విమోచన దినోత్సవం, అదేవిధంగా తమిళనాడు పెరియార్ విశ్వకర్మల జయంతి రోజునే, అంటే మంచి రోజునే నేను పార్టీని ఏర్పాటు చేశాను అని ప్రజలకు చెప్పడం జరిగింది. పార్టీ అంటే పాన్ డబ్బా కాదని ప్రజల కోసమే సేవ చేస్తున్నానని ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న అంటున్నాడు. నేనేం చేయకపోతే నేను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తానని అంటున్నాడు. నేను పని చేస్తున్నానని చెబితేనే ఎమ్మెల్సీగా కొనసాగుతాను అని చెప్తున్నాడు. పార్టీ జెండాను కూడా చూపించడం జరిగింది. పైన ఎరుపు, కింద ఆకుపచ్చ రంగుల్లో ఉంది. అదేవిధంగా పిడికిలి ఎత్తినటువంటి చేయిని చూపించడం జరిగింది. జనసేన పార్టీకి లాగా ఇది కూడా పిడికిలి బిగించి చెయ్యి ఎత్తినటువంటిది కనిపిస్తుంది. దాని చుట్టూ చక్రం, ఆ పక్కన వరి కంకుల చిత్రాలను కూడా ముద్రించడం జరుగుతుంది జరిగింది. అంటే ఇది ఎరుపు పోరాటానికి చిహ్నమని, ఆకుపచ్చ రైతులకు చిహ్నమని ఈయన చెప్తున్నాడు. పిడికిలికి పైన ఆత్మగౌరవం, రాజ్యాధికారం వాటని రాయడం జరిగింది. కిందనేమో ఆయన పార్టీ పేరును ముద్రించుకోవడం జరిగింది. ఎలాగైనా సరే పార్టీ పెట్టాలన్న ఆలోచన ఎప్పటి నుంచో చేస్తున్నాడు. నిన్న మంచి ముహూర్తం చూసుకొని కొత్త పార్టీని అయితే ప్రకటించడం జరిగింది, టీఆర్పీ.